Hi hello అండి, welcome back to our channel JeyAndMomDiaries. So ఈరోజు దసరా నవరాత్రుల్లో సెకండ్ డే కదా. సో నేను మార్నింగే లేచి హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని పూజకైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే పులిహోర కూడా నైవేద్యంగా అయితే అమ్మవారికి చేశాను ఈరోజు. సో పూజ అందరిలానే నేను కూడా నార్మల్గానే చేసుకుంటాను, కానీ గాయత్రీదేవి విశిష్టతని కొంచెం మీతో కూడా షేర్ చేసుకుందాం ఈ నవరాత్రిలో అని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. దసరా నవరాత్రి ఉత్సవాల్లో రెండో రోజు అమ్మవారు మనకి గాయత్రీదేవిగా అయితే కనిపిస్తారు. సకల శక్తికి సకల మంత్రాలకు ఆదిమూలం గాయత్రి అమ్మవారు కదా. సో మనం గాయత్రి మంత్రాన్ని చదవకుండా ఏ పనిని చేయలేము. అమ్మవారిని సకల దేవతలకు అధిదేవతగా చెప్తూ ఉంటారు. సకల మంత్రాలకు వేదాలకు ప్రతిరూపంగా గాయత్రి అమ్మవారిని అయితే మనం పూజిస్తూ ఉంటాము. అంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈరోజు పూజించుకున్నట్లయితే జ్ఞానము ఐశ్వర్యము లభిస్తుందని పురాణాలు కూడా చెప్తున్నాయి. అమ్మవారికి ఈరోజు ఆరెంజ్ కలర్ వస్త్రంతో అయితే అలంకరిస్తారు. అలాగే అమ్మవారికి కనకాంబరం పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పూలతోనే పూజించుకుంటారు ఈరోజు ఎక్కువగా. గాయత్రి అమ్మవారి నుంచి వేదాలు కూడా ఉద్భవించాయని చెప్తూ ఉంటారు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి రచన సమయంలో గాయత్రీమాత నుంచి గాయత్రి మంత్రం వివరణ కోరారని పురాణాలు కూడా చెప్తున్నాయి. గాయత్రి మంత్రం అనేది 4 వేదాల సారాంశం అని, గాయత్రి మంత్రం జపించటం వలన సకల శుభాలు కలుగచేస్తాయని, సూర్యోదయానికి ముందు, సూర్యోదయానికి తరువాత, సూర్యాస్తమయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత గాయత్రి మంత్రాన్ని జపించాల్సి ఉంటుందని అమ్మవారు సెలవిచ్చారంట. గాయత్రి అమ్మవారిని సరస్వతి, లక్ష్మి, కాళీమాతకు కూడా ప్రతిరూపంగా భావిస్తారంట. సనాతన ధర్మంలో గాయత్రి మాతకు అత్యంత ఉన్నతమైన స్థానం ఉంది కాబట్టి ఆయుష్ను, శక్తిని, సంపదను, కీర్తిని ప్రసాదించే అధిదేవతగా గాయత్రి మాతను కొలుస్తూ ఉంటారు. గాయత్రి అమ్మవారు పంచముఖిగా ప్రసిద్ధి చెందారంట. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలతో పంచముఖాలతో దర్శనమిచ్చే ఈ అమ్మవారు శిరస్సుపై బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖలో రుద్రుడు ఉంటారంట. త్రిమూర్తులు కొలువైన అంశగా మనం గాయత్రీదేవిని కొలుస్తూ ఉంటాము. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇదండి నాకు తెలిసిన గాయత్రీదేవి విశిష్టత. ఇది మీకు కూడా చాలామందికి ఉపయోగపడుతుంది, చాలామంది నా ద్వారా తెలుసుకుంటారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు నా పూజనైతే ఇలా చేసుకుంటున్నాను. సో ఇదండి నా పూజ వ్లాగ్. మీకు కనుక నా పూజ వీడియోస్ అండ్ మిగిలిన వీడియోస్ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చేయండి. అండ్ వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ కూడా చేసుకొని వెళ్ళండి. అంతే వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.